Welcome to Namsari. ఈరోజు నేను టమోటా kaju curry అలాగే బటర్ నాన్ చూపిస్తాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఈ కాంబినేషన్లో butter naan, tomato kaju curry. ఇప్పుడు ముందుగా నేను బటర్ నాన్కి ముందుగానే పిండి నానబెట్టుకుంటున్నా. ఒక రెండు కప్పుల వరకు మైదా తీసుకున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఇక్కడ చిక్కటి మజ్జిగ అంటే పెరుగు కొద్దిగా నీళ్ళు వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకొని వేసేసుకున్నా. ఇక్కడ మొత్తం మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మామూలుగా చపాతీ పిండిలాగా కాకుండా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి. అలాగే చివరిగా కొద్దిగా నూనె వేసి మరి ఒక రెండు సార్లు అంటే ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకుంటే ఒక అరగంట పాటు ఇలాగ నానితే మనకి ఈజీగా చేయడానికి వచ్చేస్తుంది. పిండి ఇలాగ జిగురుగా ఉండేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇక్కడ కర్రీకి చూడండి, నేను టమోటా అలాగే ఉల్లిపాయ తర్వాత కాజు కాజు ఒక పది వరకు వేసుకొని ఉడికించుకున్నాను ఆల్రెడీ. అలాగే ఇందులోకే ధనియాలు వేసుకుంటున్నాను. ఒకవేళ ధనియాల పొడి ఉంటే మీరు ధనియాల పొడి వేసుకోవచ్చు, లాస్ట్లో లేదు కాబట్టి అలాగే వేసుకున్నా. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, బాగా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కాజు చూడండి, ఇలాగా మీకు కావాలంటే బద్దలుగా అయినా వేసుకోవచ్చు, కానీ ఇలాగ గుండులాగా ఉండేటువంటి కాజు అయితే బాగా ఉంటుంది మనకి. ఒకవేళ మీకు ఒకవేళ ఒకసారి చెక్ చేసుకోండి పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నాయంటే. కానీ ఇక్కడ నేను ఫ్రెష్గా తీసుకున్నటువంటివి నేను చెక్ చేసుకునే వేసుకున్నా, నాకైతే బాగా ఉన్నాయి కాబట్టి ఇలాగే వేసేసుకుని ఇలాగ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నూనెలోకే మసాలా దినుసులు మొత్తం వేసేసుకొని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ పూర్తిగా కలర్ వచ్చేంత వరకు మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే పేస్ట్ లాగా రెడీ చేసుకునైనా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒకటి పచ్చిమిర్చి ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న, కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకా ఒక రెండైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు కరివేపాకు వేసుకొని ఇప్పుడు అంతా ఒక్కసారి కలుపుకొని మనం బాగా ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి.
పూర్తిగా ఫ్రై అయిన తర్వాతే మనము టేస్ట్ బాగా ఉంటుంది, మిగిలిన ప్రాసెస్ చేయడానికి కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందులోకి రెడీ చేసుకున్నటువంటి మసాలాని మొత్తం వేసుకోవడమే. ఇక్కడ వేసినటువంటి మసాలాలో టమోటా కూడా బాగా పండుగా ఉండాలి. పండుగా ఉంటేనే మనకి కలరు బాగా ఉంటుంది, టేస్ట్ బాగా ఉంటుంది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ అలాంటిది ఏం వేయలేదు కాబట్టి పండుగా ఉండేటువంటి టమోటాలు తీసుకున్నామంటే మనకి మంచి కలర్ వస్తుంది. దీన్ని మనం మధ్య మధ్యలో ఇలాగ మూత పెడుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేయడానికి మనకి ఒక పది నిమిషాలు పడుతుంది టైము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కాజు వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది. చూడండి, ఇలాగ బాగా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తినేదాన్ని బట్టి, అంటే మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, మరి ఎక్కువ కాకుండా కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఇది ఈ మసాలాలో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కారం తినే వాళ్ళైతే ఇంకా ఒక స్పూన్ వేసుకున్నా కూడా మనకి సరిపోతుంది. అలాగే నీకు కలర్ కూడా బాగా వస్తుంది. అప్పుడు నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకునే వేసుకున్నా, మరీ ఎక్కువ కారం అంటే ఇబ్బంది అనేసి అలాగే వేసేసుకొని చూడండి, అదే మసాలా నీళ్ళలో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనకి బటర్ నానే కాకుండా చపాతీ అయినా పూరి అయినా కూడా బాగా ఉంటుంది. ఉప్పు ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసేసుకుంటున్నాను ఒకేసారి. ఒకేసారి వేసుకొని మొత్తం మసాలాలోకంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద టమోటా ఇలాగ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం ఇలాగ ఒక్కసారి కలుపుకొని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసినామంటే మనకి టమోటా మగ్గిపోతుంది. మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ ఉప్పు వేసాం కదా, కాబట్టి మనకి త్వరగానే టమోటా కూడా మెత్తపడుతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా, టమోటా అయితే మనకి మెత్తపడిపోయింది. ఇప్పుడు ఈ దీంట్లోకే ఇప్పుడు మనం వేడి చేసుకునేటువంటి ఫ్రై చేసినటువంటి కాజు వేసుకొని అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. టమోటాని మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి ఇది బటర్ నాన్లోకైనా చపాతీలోకైనా కూడా టమోటా తిని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలాగంతా ఒకసారి కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటున్నా. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా నీకు పైకి వచ్చేసింది, మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ చివరిగా నెయ్యి కానీ లేదా బటర్ కానీ ఏదో ఒకటి వేసుకున్నామంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, చివరిగా ఇందులోకి కస్తూరి మేతి, కొద్దిగా కస్తూరి మేతి మేతి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ వేసేసుకొని మనం ఒక్కసారి కలిపేసుకొని ఇది సర్వ్ చేసేసుకోవడమే.
చూడండి, రెడీ అయిపోయింది టమోటా kaju curry. ఇప్పుడు ఇదే కడాయిలోనే పెట్టేసినామంటే మనకి ఏమవుతుందంటే మొత్తం మసాలా అంతా కూడా డ్రై అయిపోతుంది. ఈ వేడికి ప్యాన్కే అతుకుపోతుంది. అందుకోసమని నేను ఈ మసాలాని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకొని తర్వాత ఇందులోకి చపాతీ కానీ ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బటర్ నాన్కి నానబెట్టినాను కదా పిండి, ఆ బటర్ నాన్ చేసి చూపిస్తా చూడండి. అంతా మొత్తం మసాలా అంతా వేసేసుకుంటున్నా. అక్కడ ఉంటే మాత్రం మరి కొద్ది ఏ కొద్దిగా వదిలేసినా కూడా మనకి మొత్తం ప్యాన్కి అతుకుపోతుంది ఆ వేడికి. అందుకోసం ఇలాగ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని మనకు కావాల్సినటువంటి సైజులో పిండి ముద్ద తీసుకొని ఇప్పుడు మనం రోటీలాగా ఒత్తుకోవడమే. కొద్దిగా పొడిపిండి వేసుకున్నాను. పొడిపిండి వేసుకొని ఇలాగ రెండు వైపులా పిండి అప్లై చేసేసుకొని ఇప్పుడు చూపిస్తున్నా. చాలామంది చూపిస్తుంటారు కదా యూట్యూబ్లో, ఇలాగ చేత్తో అంటే మనకి వెడల్పుగా అవుతుందని. కానీ నేను ట్రై చేసా, నాకైతే అది రావట్లేదు. కానీ ఇలాగే ట్రై చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఇదే నీకు మామూలుగా చపాతీ పిండితో మనం చపాతీని ఎలాగ ఒత్తుకుంటామో అలాగే ఒత్తుకొని చూపిస్తాను. ఇక్కడ పిండి లూజ్గా ఉంటుంది కాబట్టి ఇది అతుకుపోతుంది. అందుకే మరీ ఎక్కువగా కాకుండా ఇలాగా ఒత్తేసుకొని కొద్దిగా మందంగా ఉండేలాగానే చేసుకొని ప్యాన్ పైన వేడిగా ఉండేటువంటి ప్యాన్ పైన వేసుకోవడమే. మామూలుగా నేను చపాతీ ఎలాగ కాలుస్తామో అలాగే కాల్చి చూపిస్తాను. ఇక్కడైతే బటర్ నాన్ లాగా అలాగే కాకుండా చపాతీ ఎలాగ కాలుస్తున్నానో సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే కాల్చి చూపిస్తున్నా చూడండి. కానీ తేడా అయితే ఏమి ఉండదండి, రెండు ఒకటే టేస్టే. అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. బాగా కాల్చుకొని ఇక్కడ మీరు ఒకవైపు అన్నా అప్లై చేసుకోవచ్చు, రెండు వైపులైనా అప్లై చేసుకోవచ్చు బటరు. ఇలాగ బటర్ని అప్లై చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నామంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో, డాబా స్టైల్లో మనకి బటర్ నాన్ కూడా రెడీ అయిపోయింది చూడండి. వేడి వేడిగా మనం మనం చేసినటువంటి టమోటా kaju కర్రీతో సర్వ్ చేసుకున్నామంటే మనకి బయట రెస్టారెంట్లో డాబాలో తిన్నట్టుగానే అదే టేస్ట్తోనే ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉంది కలర్ఫుల్గా. ఇదైతే చాలా వేడిగా ఉంది. మనకి ఇలాగా ముక్కలు చేయడానికి కూడా చాలా అంటే చాలా వేడిగా ఉంది. చూడండి ఇలాగ ఇందులోకి టమోటా కాసు ఇలాగ తీసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.